పవన్ కళ్యాణ్ గారి భావజాలం ఎప్పుడైనా కానీ బలంగా ఉండాలి, బలంగా ఉండాలి అంటా ఉంటాడు. ఆ బలమైన భావజాలం ఏంటో నిజంగా చెప్పాలనుకుంటే జన సైనికులన్నా చెప్పండి, ఆయన అట్ట చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే ఈ రోజు ఉన్న మాట రేపు ఉండదు, రేపు ఉన్న మాట ఎల్లుండి ఉండదు. పూర్తి స్థాయిలో ఆయన భావజాలాన్ని మీకైనా అర్థమవుతుందో లేదో మీరన్నా చెప్తే మేము అదన్నా వింటాం. గతంలో సౌత్ ఇండియా హిందీ మా పైన రుద్దొద్దు, హిందీకి మేము వ్యతిరేకం కాదు అట్లా అని చెప్పి పూర్తి స్థాయిలో మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు ఐదని చెప్పి గతంలో సౌత్ ఇండియా నార్త్ ఇండియా అని చెప్పి వేరుగా మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు నిన్న జాతి సమైక్యత గురించి అసలు పూర్తి స్థాయిలో హిందీ ఇంపోజిషన్ అనేది పూర్తిగా తమిళనాడు పైన లేకపోతే సౌత్ ఇండియా స్టేట్స్ పైన ఇటువంటి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న చర్యల్ని సౌత్ ఇండియా వారు ఆటోమేటిక్గా వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇప్పుడు కర్ణాటక వాళ్ళు మా కన్నడిగా అనేది వాళ్ళు పూర్తి స్థాయిలో గట్టిగా నిలబడతా ఉంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల్ని తీర్చిదిద్దే క్రమంలో ఇంగ్లీష్ మీడియం అనే ప్రపంచానికి ధీటుగా మనం అందుకోవాలి, మన విద్యార్థుల ప్రమాణాలు చదువు బేసిక్స్ అనేవి పెంచాలి అనే ఆలోచనతో చేస్తే మట్టి కొట్టుకొని పోతారు తెలుగు అది ఇది అన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టమైతే ఇంగ్లీష్ మీడియం తీసుకొని చదవండి అని చెప్పి రుద్దినట్టు కూడా కాదు, దానికే పెద్ద ఎత్తున బిల్డప్ ఇచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు మన పవన్ కళ్యాణ్ గారు. తాజాగా ఏదైతే తమిళనాడు వాళ్ళు ఎప్పటి నుంచో హిందీకి వ్యతిరేకం అట్లా అని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళు ఏమంటారు, మా దగ్గర మీ ఇన్వాల్వ్మెంట్ హిందీ పరంగా వద్దు, మాకు పూర్తి స్థాయిలో తమిళే మా ప్రాధాన్యత అని చెప్పి వాళ్ళు ఫస్ట్ నుంచి అలాగే ఉంటారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న విధానాలు వాళ్ళు వ్యతిరేకించారు. వాళ్ళు వ్యతిరేకిస్తే పవన్ కళ్యాణ్ గారు ఆహా ఇదట్ట అదట్ట ఎట్టయితే అట్ట అది మీ ఇష్టమైంది, దేశం మొత్తం హిందీయే కదా కావాల్సింది అంటే భిన్న లాంగ్వేజ్లో అయినా కానీ అన్నీ ఒకటే అంటాడు, కానీ హిందీని మాత్రం చదవాలంటాడు. మీ తమిళనాడు వాళ్ళు తీసుకెళ్ళి నార్త్ ఇండియాలో కనీసం మీ సినిమాలు కూడా రిలీజ్ చేసుకోవద్దు, వాళ్ళ డబ్బులు అయితే కావాలో వాళ్ళ భాష మీకు వద్దా అంటాడు. ఇదేం దరిద్రం అర్థం కావట్లే అసలు. దానికి దానికి నక్కకి నాకలోకానికి అసలు దేనికి మూడు వేసాడో కూడా అర్థం కాలే. అసలు రాత్రి ఆ స్క్రిప్ట్ రాసి ఇచ్చిన వాళ్ళు అనుకోవాలి. బాబు గారు మీకేమన్నా అర్థమైంది? ప్రకాష్ రాజ్ గారు పూర్తి స్థాయిలో దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు, బలమైన భావజాలాన్ని బలంగానే కొట్టాడు. ఆయన ఏమన్నాడు, మీ హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పడం ఇంకో భాషను ద్వేషించడం కాదు, స్వాభిమానంతో మా మాతృభాషను మా తల్లిని కాపాడుకోవడం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్ అని చెప్పి ప్రకాష్ రాజ్ గారు బలంగా బలమైన భావజాలంతో కొట్టాడు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడైనా కానీ మన తెలుగు భాష మనకి ప్రధానం, అర్థమైందా? ఇంగ్లీష్ భాష అవసరం. మీరు నాడు అవసరం కంటే కూడా మాతృభాష ముఖ్యం, మాకు అవసరాలను చచ్చిపోయినా పర్లేదు మాకు తెలుగు ముఖ్యం ఐదు అన్నారే, వాళ్ళకి అక్కడ ఆత్మాభిమానం, వాళ్ళు పూర్తి స్థాయిలో అభిమానం అన్నీ ఆ భాష మీద ఉన్నాయి. దాన్ని హిందీని ఇంపోర్ట్ చేస్తే వాళ్ళు ఏమనుకోవాలి, హిందీ అవసరం కాదు కదా, ఇంగ్లీష్ అవసరం. ప్రపంచానికి ధీటుగా మన విద్యార్థులు కూడా పెరగాలంటే హిందీ అవసరం అని మీరు చెప్పడం కరెక్ట్ కాదు. ఇంగ్లీష్ అవసరం, హిందీ కూడా అవసరం, తమిళ అవసరం. అట్లా అని చెప్పి మా భాషను చంపేది ఏది మాకు వద్దు అనేది కూడా చెప్పడం అది ఆ హక్కు అది.